హాయ్ హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. టిఫిన్కి పిండిలు ఏం లేనప్పుడు పెరుగుతో ఇలా గుంత పొంగనాలు చేసుకుందామండి. పన్నీర్ వేసి పెరుగు కొంచెం బొంబాయి రవ్వ తడిపి పెట్టుకొని రెండు కలిపి పెట్టుకున్నానండి ఒక 10 నిమిషాల ముందు. తర్వాత నూనెలో పచ్చిమిర్చి, అల్లం, వెల్లుల్లి, ఎర్రగడ్డలు, అలాగే పచ్చెనగపప్పు వేసి వేయించుకుంటున్నా. 10 నిమిషాలు వేసి ఒక స్పూన్ ఆయిల్ వేసి వేయించుకున్నానండి. ఇవి బాగా వేగిన తర్వాత కొంచెం కొత్తిమీర, కరివేపాకు, ఎర్రగడ్డలు వేసుకొని అలాగే లాస్ట్ దించేటప్పుడు మనం పన్నీర్ కూడా వేసుకుందామండి. నేను పన్నీర్ ఇంట్లోనే చేసుకుంటానండి. అంటే నాకు బయట పన్నీరు నచ్చదు ఎందుకో, అందుకని నేను ఇంట్లోదే చేసుకుంటాను. ఇవన్నీ వేయించిన తర్వాత వేయించి పక్కన పెట్టుకొని మనం పన్నీర్ తీసుకొని కొంచెం తురిమినట్టుగా చేసుకోవాలండి. మనం ఇంట్లో చేసుకునేది తురిమినట్టు చేయబడలేదు, ఊరికనే పొడి పొడిగా అలా మనం తర్వాత పన్నీర్ తీసుకొని కొంచెం సేపు వేయించుకోవాలండి. ఇవి వేగిన తర్వాత మనం ఇంట్లో ఉండే పన్నీరేనండి కాబట్టి మనం దాన్ని ఏమి తురుంబడలేదు. మనం అలా చేత్తో అలా అనగానే పన్నీర్ బాగా పొడి పొడి అయిపోద్దండి. ఇదిగోండి పన్నీర్ వేసి కొంచెం సేపు వేయించుకుందామండి. ఇది ఇంట్లో నేను చేసిన పన్నీర్ అండి. అంటే పాలు ఎప్పుడన్నా విరిగిపోయినప్పుడు వేస్ట్ కాకుండా అలా పన్నీర్ చేసి పెట్టుకుంటానండి. ఇది కొంచెం సేపు ఒక 10 నిమిషాలు వేయించి మనం కలిపి పెట్టుకున్నాం కదండి, నానబెట్టి పెట్టుకున్నాం కదా పెరుగు బొంబాయి రవ్వ నానబెట్టి పెట్టుకున్న దాంట్లో ఇది వేసి కలుపుకుందామండి. అలాగే కొంచెం ఉప్పు కూడా వేసుకుందాము. ఉప్పు కూడా వేసి కొందరు సోడా పిండి వేస్తారండి. నేను సోడా పిండి కూడా వాడను, నాకు ఎందుకో పెద్ద నచ్చదండి, అందుకని నేను సోడా పిండి వాడను. ఇవి మాత్రమే వేసి 10 నిమిషాలు వేయించుకున్నానండి. సరిపోదని కొంచెం వేస్తున్నాను. వేసి కొంచెం సేపు వేగనీయాలండి. అంటే మళ్ళీ ఉడుకుతాయి కదా, కొంచెం సేపు వేయించితే చాలు. ఇలా అన్నీ వేగిన తర్వాత మనం కలిపి పెట్టుకున్న పిండిలో ఇది వేసేసి మనం కలిపి పెట్టుకున్న దాంట్లో ఇది కొంచెం సేపు వేయించుదామండి. వేయించేసి ఇది వేగిన తర్వాత మనం కలిపి పెట్టుకున్న పెరుగు అలాగే బొంబాయి రవ్వ ఉంది కదండి, దాంట్లో ఈ మిశ్రమాన్ని కలిపి కొంచెం ఉప్పు కూడా వేసి కలిపి పెట్టుకుందామండి. కలిపేసి ఈ లోపల మనము గుంత పొంగనాల పెనుముని వేడి చేద్దామండి. వేడి చేసి ఒక్కొక్క స్పూను ఆయిల్ వేసి పెడదాము. ఇది బాగా కలుపుకొని వాటర్ పడితే పోద్దాము, లేకపోతే లేదండి. ఇది సరిపోయింది. దాంట్లో కొంచెం ఆయిల్ వేసి పెట్టుకుందామండి. గుంత పొంగనాల దాంట్లో ఆయిల్ పోద్దాము. ఆయిల్ పోసేసి దీంట్లో ఆయిల్ పోసుకుందామండి. చిన్న మంట పెట్టుకొని కాల్చుకుందాము. అంటే ఒక్కసారిగా పెద్ద మంట వేస్తే ఇవి పాడైపోతాయండి. ఇలా గుంత పొంగనాలు వేసి ఒక పక్క కాల్చి తర్వాత రెండో పక్క తిరగదిప్పుకోవాలండి. ఇలా చిన్న మంట మీద కాల్చి పెట్టుకోవాలి. అంటే అది బొంబాయి రవ్వ కదండి, ఉడకడానికి టైం పడుతుంది. అందుకని చిన్న మంట మీద ఎక్కువసేపు కాల్చుకోవాలండి. ఇలా ఒక పక్క వేసి మళ్ళీ రెండో పక్క తిరగదిప్పి వేసుకోవాలండి. ఇలా అలాగే ఎప్పుడు ఒకటే రకం టిఫిన్ కాకుండా పిండిలు లేనప్పుడు ఇలా వెరైటీగా ట్రై చేస్తే తినటానికి ఇంట్లో వాళ్ళు కూడా ఇష్టపడతారండి. మనం బయటికి వెళ్ళి టిఫిన్ తెచ్చుకునే ఇబ్బంది కూడా లేకుండా పోద్ది. అన్నీ ఇంట్లో ఉండే వస్తువులే కదా. ఇలా ట్రై చేసి చూడండి, బాగుంటాయండి. పన్నీర్ వేసాము కదా, అలా కొత్తగా అనిపిస్తాయి తినడానికి. ఇలా అన్నీ గుంత పొంగనాలు చేసి రెడీ చేసుకున్నానండి. ఇది చట్నీతోటి కారంతో తింటే బాగుంటాయండి. ఇవండి బొంబాయి రవ్వ పన్నీర్ తోటి గుంత పొంగనాలండి. ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. గంట.